Hi friends, welcome to my channel. This is me Vasantha వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే స్టార్ టైప్లో వేసుకుందాము ముగ్గు, ఓకేనా? స్టార్ టైప్లో చుక్కలు పెట్టేసి మధ్యలో ఇలాగ కలుపుకోవాలన్నమాట. చూడండి, చాలా ఈజీ, ఏదైనా ఈజీగానే ఉంటుంది వస్తే. వచ్చే వరకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది అంతే. ఓకే, చూడక్కడి నుంచి ఇక్కడికి ఇలాగ ఫోర్ చుక్కలు, ఆ లెక్కన అక్కడ ఫోరు ఇక్కడ ఫోర్ అన్నమాట. చూడండి, చూస్తున్నారా? ఏం లేదు, ఒకసారి చూసుకుంటే ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎటు చూసినా త్రీ డాట్స్ అన్నమాట, మధ్యలో మాత్రం ఫోర్ డాట్స్ అలా.
ఓకే, ఇప్పుడు మళ్ళీ మనం ఇటు నుంచి దీన్ని కలిపేద్దాం. ఫోర్ డాట్స్, ఫైవ్ డాట్స్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. మళ్ళీ దాని కింది దాన్ని వదిలేసి అది ఐదు. ఇంకా మనకి అన్ని వరుసలు ఇలాగే కలుపుకోవాలి. Five five dots. అర్థమయ్యేదాకా కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటుంది ఫ్రెండ్స్. Five five dots, ఫైవ్కి కలపాలి, నేను సిక్స్కి కలిపేసాను. అదే చెప్తున్నాను కదా, కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటుంది, కానీ వేస్తే భలే ఉంటుంది ఫ్రెండ్స్ ముగ్గు. ఇంకా అందుకనే ట్రై చేశాను. చూడండి, మళ్ళీ ఇక్కడ ఫైవ్ డాట్స్ కలుపుకోవాలి. ఓకే, ఇది కూడా ఫైవ్ డాట్స్. ఫస్ట్ త్రీ, తర్వాత ఫోర్, నెక్స్ట్ ఫైవ్ అనమాట. అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని కలుపుకోవాలి వి షేప్లో. అదనమాట, వి షేప్లో దీన్ని కలుపుకోవాలి. అక్కడ త్రీ లైన్స్, కింద టూ లైన్స్ పెట్టేయాలి. అయిపోయింది. ఇలాగా అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఈజీ, కొంచెం కన్ఫ్యూజ్ అవుద్ది స్టార్టింగ్లో, తర్వాత బాగుంటుంది అన్నమాట ముగ్గు. చూడండి, ఓకే, ఇక్కడ ఒక నాలుగు చుక్కలు మిగిలిపోయినాయి దీనికి. ఓకే, ఇప్పుడు మనం దీన్ని కలుపుకోవాలి. ఇక్కడ త్రీ లైన్స్ని కంప్లీట్గా కలిపేసేయాలి. కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉంది కదా, అందుకనే నాకు కన్ఫ్యూజ్గానే ఉంది. కానీ వేస్తుంటే వేస్తుంటే అర్థమైపోద్ది అనమాట. ఇలాగ త్రీ లైన్స్. ఓకే, ఇప్పుడు దీని నుంచి దీనికి రౌండ్ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా ఉందో. నైన్ డాట్స్ ఫైవ్ వచ్చేదాకా పెట్టుకొని మళ్ళీ స్టార్లో కలపాలి. ఓకే, అన్నీ ఇలాగే కలిపేసారనమాట. కంప్లీట్. ఇలాగ రౌండ్గా కలిపేసుకోవాలి. అయిపోయింది మన ముగ్గు. చూసారా ఎంత బాగుందో. వేసేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కానీ తర్వాత అంతా ఈజీగానే ఉంటుంది. చూసారా, అలాగా మొత్తం అంతా పైన లైన్స్ అన్నమాట. స్కిప్ చేస్తూ స్కిప్ చేస్తూ వేసేయచ్చు, కానీ ఇంకా మీకు అర్థం అవ్వాలి అనేసి నేను నీట్గా నింపాదిగా వేస్తున్నాను అనమాట ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. స్టాప్ చేసుకుంటూ చేసుకుంటూ చూపించచ్చు, కానీ అర్థం అవ్వాలి కదా, అందుకనే. ఓకే, ఇప్పుడు ఆపోజిట్లో దీన్ని కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ముగ్గు ఎలా ఉందో. నేను కష్టపడి నేర్చుకొని మరీ వేస్తున్నాను. నచ్చితే లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. చూడండి, వీడియో మాత్రం స్కిప్ చేయకండి, దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా. పైన పైన ఇలాగా రౌండ్స్ ఊరికే అలా వదిలేస్తే బాగోలేదు, అందుకనే. ఓకే, అలాగా మూలల సైడు అలా తిప్పేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, బాగుందా? ఇంకా అన్ని మూలలు అలా వేసుకొని సైడ్ది బార్డర్ వేసేసుకుందాము. మధ్యలో పసుపు కుంకుమ పెట్టేద్దాము. Okay. Okay friends, completed my ముగ్గు. సైడ్లో ఒక చిన్న బార్డర్ లాంటిది అయితే వేద్దాము. చూడండి, అలాగా ఆరు వైపులా వేసేసుకుంటే చక్కగా ఉంటుంది ముగ్గు. చూడండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సెర్చ్ చేసుకోండి ఫ్రెండ్స్. షార్ట్స్ పాత పాత సినిమాలో ఇవి షార్ట్స్ ఉంటాయి.